రాకపోవడం కానీ వాటికి కానీ నాకు కానీ ఆర్టిస్ట్ కానీ ఎటువంటి సంబంధము లేదు అండ్ ఎందుకు రావట్లేదు నేను ఏ రీల్ పెట్టినా ఎక్కడ లైవ్ లోకి వచ్చినా ఎవరితో నేను ఏం మాట్లాడినా ద ఓన్లీ క్వశ్చన్ నా మచ్ అండ్ గోయింగ్ త్రూ త్రూస్ ముఖేష్ సార్ ఎప్పుడు వస్తారు मुकेश सर रिस्पोंड आयार गैम फैंस मुकेश सर फैंस मी सर मीक रिस्पोंड आयाड अल्टीमेटली फाइनली ही हैज रिस्पोंडेड ही हैज गिवन आंसर टू योर क्वेश्चंस सो प्लीज नोट दिस स्टॉप स्टॉप फीडिंग ऑन अदर के बर्थडे की ताला बाहुनारो అంటే కొంచెం పెయిన్ అదంతా ఉంది దాని తప్పిరీ గ్యాప్ ఇంజురీ అయింది దానివల్ల అండర్స్టాండ్ షుడ్ హెవ్ అ గుడ్ హెల్త్ Because of that only he was not able to